రామ్ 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 భగవాన్ కీ జై. యః పరః మహేశ్వరః.
కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే వరస్తే జగదేకమాతః.
ఏదన్నా స్వస్తి చెప్పండి. స్వస్తి.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం.
స్థానంలో వాళ్ళంతా కూర్చోవలసిందిగా ప్రార్థన. మీరందరూ కూర్చున్న తర్వాత స్వామి.
ఓం బుద్ధి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి. దీపస్వరూప పరమాత్మనే నమః. సకలోపచార పూజాం సమర్పయామి.
కృతౌ వందే భగవంతౌ పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్రక్షం చక్రపినాకసాభయవరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీగురుభ్యో నమః. హరి ఓం.
ఆషాఢ శుద్ధ నవమి దశమి ఉత్సవానికి ఆరంభంతో గణపతి పూజ, పుణ్యాహ వాచనాది ఆరంభ విధులు ప్రారంభమై ఎల్లుండి అన్న సంతర్పణతో అఖండంగా నామ సంకీర్తన వైభవాన్ని ప్రతి ఒక్కరి హృదయాలలో పాండురంగ సహిత రుక్మిణీదేవి ఎలాగైతే విరాజిల్లుతూ ఉన్నారో సుస్థిరంగా తాతలు వారి తరాల నుంచి విగ్రహాలు దేవాలయంలో ఎందుకు పెడతాం, అవి మారవు. ఎందుకంటే మనం చేసే ఉపచారాన్ని బట్టి అవి స్థిరంగా ఉంటాయి. భగవంతుడి రూపాన్ని కూడా విగ్రహ రూపంలో హృదయ దేవాలయంలో ధారణ చెయ్యాలి. మానవ జన్మకు పరమార్థం అదొక్కటే. అందుకే వేదంలో ఒక మాట అంటారు, అవబ్రహ్మద్విషోజహి. ఇది ఒక మహావాక్యం. దీన్నే శంకర భగవత్పాదులు ఇంకొక మాటగా చెప్పారు, బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః. మిథ్య అంటే అసత్యం, బ్రహ్మ సత్యం ఉండేది అదే, మిథ్య అంటే లేనిది. కానీ ఇక్కడ జగత్తులో ఉన్న గమ్మత్తైనటువంటి మత్తు ఏమిటి అంటే మిథ్య కనిపిస్తుంది, సత్యం కనపడదు. దేహం కూడా మిథ్యయే. మన వయసుకు ఎన్ని సంవత్సరాలు గడిచాయో దాని పూర్వం ఇది లేదు, మళ్ళీ ఇంతకాలం ఉంటామని గణితం లేదు. అందుకే ఇందాక ఒక మాట కూడా అన్నారు పుణ్యహ వచనంలో, శ్యామ్యంత్వీతయ శామ్యంతు ఈతయ. ఈతి బాధలు అంటారు చూశారా? అంటే ఇది ఇదమిత్తం అని తెలియనటువంటివన్నీ ఈతి బాధలు. ఇది ఇంతే, ఇది ఇలాగే. ఈతి బాధలకు ఎన్నో రకాలైన ఉపమానాలు మనం నాలుగు నాలుగు సృష్టికి ధర్మాలు చెప్పినట్టయితే సర్వ సర్వ సమాజానికి ఒక ధర్మం చెప్పారు పరమాత్మ. అందులో భాగవతోత్తములు విశేష ధర్మాన్ని చెప్పారు. పరమాత్మ చెప్పిన ధర్మమే భాగవతోత్తములు చెప్పారు, భజన ధర్మం. అందుకే పాండురంగ ఆశ్రమము అంటే ఎందుకు మాకు ప్రాణం, అక్కడ భజన ఉన్నది. ఎందుకంటే మా ప్రాణమే కాదు, మీ ప్రాణమంతా కూడా భజనలోనే ఉన్నది. అంటే మాటలు చెప్పడం సులువే, మా ప్రాణం, మీ ప్రాణం, ఇంకొక ప్రాణం, ఆ ఇష్టం. కానీ భజ అనేటువంటి అక్షరం ఏదైతే ఉందో దాన్ని శంకర భగవత్పాదులు మోహముద్గర స్తోత్రంలో ముద్గరంగా వర్ణించారు భజ అనేటువంటి శబ్దాన్ని. ఎన్ని మోహాలు ఉన్నాయో అన్ని మోహాలు అందులో చెప్పుకుంటూ వచ్చాడు. మొట్ట నాలుగు పాదాలు చెప్తే నాలుగు పాదంలో మొట్టమొదటి మూడు పాదాలు కూడా మోహాన్ని చెప్పి నాలుగవ పాదంలో ముద్గరాన్ని చెప్పారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. కాబట్టి వేదం అందరూ చదవక్కర్లే. వేదం చదవాలి అంటే కర్మ చేయకుండా వేదాన్ని చెప్పకూడదు. ఎందుకంటే అకర్మ సహితమైన వేదం ఎక్కడా లేదు, కర్మ సహితమైన వేదమే ఉంది. కాబట్టి ఊరికే మంత్రం చెప్పి కర్మ చేయకపోయినా, కర్మ చేసి మంత్రం చెప్పకపోయినా అది నిష్ఫలమైనటువంటి కర్మ, పాపయుక్తం. అందుకే నకుర్యాం నిష్ఫలం కర్మ. నేను మనసుకు స్వేచ్ఛ, భక్తికి స్వేచ్ఛ ఉండకూడదు. ఇది శాస్త్రం చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు భక్తికి స్వేచ్ఛ ఉండటము, కమ్యూనిజము రెండు ఒకటి. ఎందుకంటే గురువులు చెప్పిన విధానాన్ని కాకుండా నా పద్ధతిలో నేను పాటిస్తాను అనేటువంటి దానికి భక్తికి ఎక్కడ లింక్ ఉండదు, లింక్ కుదరదు. భక్తి ఎప్పుడు గురువధీనమై గురువులు చెప్పినటువంటి మార్గంలో ఒక సంప్రదాయాన్ని మనం అనుసరించి, అనుమతించి, స్వీకరించినటువంటి సంప్రదాయాన్ని ఆచరిస్తే దాన్ని భక్తి అంటారు తప్ప అది కానటువంటి భక్తి ప్రపంచంలో ఎక్కడ భాషించినట్టుగా మనకు ప్రమాణాలు పురాణాలు రెండూ తెలుపట్లేదు. అందుకే ఒక పరంపరని ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చినప్పుడు భజన సంప్రదాయం, దీనికి.